గణగణ గంటలు మ్రోగుతూ ఉంటే గునగున రావయ్య గణపయ్య చక్కటి Ganapathi పాటలు. గణగణ గంటలు మ్రోగుతూ ఉంటే గునగున రావయ్యా గణపయ్యా Ganapathi దేవరని పూజలు చేస్తూ ఉంటే కాణిపాక వరసిద్ధి వినాయక శరణు వేడితిరా గణేశ రారా తండ్రి చాకమేలరా. గణగణ గంటలు మ్రోగుతూ ఉంటే గునగున రావయ్యా గణపయ్యా కాణిపాక వరసిద్ధి వినాయక శరణంటు వేడితిరా వినాయక. అలుకమాని ఎలుక వాహనమెక్కి వేగముగ రావేలరా జాగమేలరా నీకు వినాయక వేగముగ రావేలరా జాగమేలా నీకు వినాయక. కాణిపాకమున బావిలో నా వెలసితివయ్యా మా కోసమై కాణిపాకమున బావిలో వెలసితివయ్యా మా కోసమై కోరిన కోరికలు తీర్చేవయ్యా చల్లని దేవుడవు నీవయ్యా కరుణామరుణా కలిగిన చల్లని దైవం నీవయ్యా. నీ పద స్మరణ మది నిండ నేను తలిచెదనయ్యా మది మరువక చేతును నీ పూజలేరా రావేల తండ్రి పార్వతీ తనయా జాగమేలరా తండ్రి నీకు మూషిక వాహనమెక్కి వేగముగ రావేలా హే పార్వతీ తనయా పరుగున రావయ్యా అలుకమాని ఆదరించుమయ్యా ఓ గణనాదా. గణగణ గంటలు మ్రోగుతూ ఉంటే గునగున రావయ్యా గణపయ్యా కాణిపాక వరసిద్ధి వినాయక రేయి పగలు శరణంటూ వేడితిరా నిన్నే జాగమేలరా నీకు వినాయక. మూషిక వాహనమెక్కి వేగముగరారా మూషిక వాహనమెక్కి వేగముగరావేలరా వినాయక.
పచ్చని పందిరి వేసి మండపమేర్పాటు చేసితిమయ్యా, మామిడి తోరణములు కట్టితిమయ్యా, ముత్యాల ముంగిళ్ళు రతనాల ముగ్గులు వేసితిమయ్యా, పచ్చని పందిరి వేసితిమయ్యా, మంటపాన్ని ఏర్పాటు చేసితిమయ్యా, మామిడి తోరణములు కట్టి ముత్యాల ముంగిళ్ళు రతనాల ముగ్గులు పెట్టితిమయ్యా. తీరొక్క పూమాలను తెచ్చి మాలగా చేసి నీ మెడలోన వేసితిమయ్యా. విరులు సిరులతో అలంకరించితిమయ్యా, కోరి నిన్ను మా మనమున తలిచితిమయ్యా, ఆదుకొనగా రావేలా కాణిపాకావర సిద్ధి వినాయక రావేలరా తండ్రి, జాగమేలరా తండ్రి, మూషిక వాహన రావయ్యా, హే పార్వతీ తనయా రావయ్యా. గనగన గంటలు మ్రోగుతూ ఉంటే గునగున రావయ్యా గణపయ్యా, కాణిపాకావర సిద్ధి వినాయక, శరణంటూ వేడితిరా నిన్నే నా మదిలో, నిండుగా నీ రూపం నిలిపితినయ్యా, ఆర్తితో నిన్నే కొలచితిరా, జాగమేలరా వినాయక, మూషిక వాహనమెక్కి పరుగున రావేలా, హే పార్వతీ తనయా అలుకమాని ఆదరించుమయ్యా. మల్లెలు సంపంగిలు పారిజాత పుష్పములు సిరిమల్లియలు సిరిమల్లియలు గరిక పూలతో నీకు ఘనముగా పూజిస్తిమయ్యా గజముఖ వదనా, ఘనముగా నిన్ను పూజిస్తిమయ్యా గజముఖ వదనా, పరమనిష్టతో నిన్నే స్మరించితిమయ్యా, నీ రూపమునే మది నిండా నిలిపితినయ్యా, పాహి పాహి శ్రీ గణనాథ అంటూ నిన్ను వేడుకొంటినయ్యా, పాహి పాహి శ్రీ గణనాథ అని నిన్ను వేడుకొంటినయ్యా, రేయి పగలు నిన్నే తలచితినయ్యా, రావేలరా తండ్రి హే పార్వతీ తనయా రారా తండ్రి.
గణగణ గంటలు మ్రోగుతూ ఉంటే గుణగుణ రావయ్యా గణపయ్యా, కాణిపాకావర సిద్ధి వినాయక శరణంటూ వేడితిరా గణేశ, అలుకమానీవో వినాయక. ఎలుక వాహనమెక్కి వేగముగా రావేలరా తండ్రి. తీయని మిఠాయిలు కమ్మని పిండి వంటలు తీయని ఫలములు తెచ్చితిమయ్యా, తీరొక్క ఫలములు తెచ్చి కుడుములు ఉండ్రాలు నీకే ఇచ్చి, తీయని ఫలములు తెచ్చి ఫలములు తెచ్చి కుడుములు ఉండ్రాలు నీకే ఇచ్చి, జయగణ నాయక సిద్ధి వినాయక పాయసాన్నమును కడుపారా ఆరగించుమా. భక్తులందరి అష్ట కష్టములు వాపెదవని భక్తితో నిన్ను వేడుకొంటిమయ్యా. భక్తులందరి అష్ట కష్టములు బాపెదవని భక్తితో నిన్ను వేడుకొంటిమయ్యా. గనగన గంటలు మ్రోగుతూ ఉంటే గుణగుణ రావయ్యా గణపయ్యా, కాణిపాకవర సిద్ధి వినాయక శరణు గణేశ అంటూ నిన్ను వేడుకొంటిమయ్యా రేయి పగలు నీ నామమే స్మరించితిమయ్యా. అలుకమాని ఓ ఎలుక వాహనమెక్కి వేగముగరావేలా జాగమేలా నీకు ఓ వినాయక, అలుకమాని మమ్మాదరించుమయ్యా. రావయ్య తండ్రి హే పార్వతీ తనయా ఓ విఘ్న వినాయక, రావయ్య తండ్రి శ్రీవరసిద్ధి కాణిపాక వినాయక. అలుకమాని మూషిక వాహనమెక్కి వేగముగరావేలా కాణిపాకావర సిద్ధి వినాయక, అలుకమాని నీవు వేగముగా రావేల తండ్రి హే పార్వతీ తనయా రావయ్య వినాయక, వరసిద్ధి వినాయక రావయ్య తండ్రి రావయ్య తండ్రి మా పూజలందుకోవయ్యా, అలుకమాని మమ్ము ఆదరించుమయ్యా కాణిపాక వరసిద్ధి వినాయక.